ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం. నా పేరు డాక్టర్ శైలజ విన్నకోట. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం ఫామ్ నందు మృత్తికా శాస్త్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ మితిమీరిన రసాయన ఎరువుల వాడకము, నేల సారంపై ప్రభావము. ఆధునిక వ్యవసాయ రంగంలో రసాయన ఎరువుల పాత్ర ఎంతో కీలకమైనది. పెరుగుతున్న జనాభా అవసరాల దృష్ట్యా ఆహార ఉత్పత్తిని సాధించడానికి రసాయన ఎరువులు వ్యవసాయంలో విరివిగా వాడుతున్నారు. కానీ విచక్షణ రహితంగా వాడుతున్న ఈ రసాయన ఎరువుల వలన భూమిపై జీవజాలం పోషణకు అవసరమైన నేలలు నిస్సారమవుతున్నాయి. కాబట్టి వీని సంతులిత వాడకము మరియు సమర్థ వినియోగం గురించి సరైన అవగాహన ఉన్నప్పుడే మనం వాటి నుంచి పూర్తిగా ఫలితాన్ని రాబట్టగలుగుతాము. మితిమీరిన ఎరువుల వాడకం వలన నేల సారం ఎలా తగ్గుతుందో మరియు వాతావరణంపై ఎలాంటి కాలుష్యం చూపిస్తుందో అనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. వివిధ పంటల్లో రసాయన ఎరువుల వాడకం గురించి మనం చూసినప్పుడు అన్ని పంటలతో పోలిస్తే ఆహార ధాన్య పంటల్లోనే వీటి వాడకాన్ని ఎక్కువగా గమనిస్తున్నాము. డెబ్బై శాతం వరకు రసాయన ఎరువులు ఆహార ధాన్యం పంటల్లోనే ఉపయోగిస్తున్నారు. వీటి వాడకం కనుక సంతులితంగా లేకపోతే ఆహార ధాన్యాల నాణ్యత తగ్గడంతో పాటు పోషక లోపాలు కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. మన దేశంలో రసాయనిక ఎరువుల వాడకం ఏ ఏటికి ఆ ఏడు పెరుగుతూనే ఉంది. రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవైకి ఈ రసాయన ఎరువుల వాడకం పదకొండు శాతం వృద్ధి చెందింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట అరవై నాలుగు కిలోలు హెక్టారుగా ఉన్న రసాయన ఎరువుల వాడకం రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి నూట ఎనభై రెండు కిలోలుగా నమోదైంది. ఈ విధంగానే మన దేశంలో రసాయన ఎరువుల వాడకం చాలా గణనీయంగా పెరిగింది. హరిత విప్లవ అనంతర కాలంలో రసాయన ఎరువుల వాడకం గణనీయంగా పెరిగింది. ఎనభై ఒకటి ఎనభై రెండులో చూసుకుంటే అందున నత్రజని ఎరువుల వాడకం బాగా పెరిగింది. ఎనభై ఒకటి ఎనభై రెండులో చూస్తే నత్రజని ఎరువులు అంటే యూరియా మరియు ఇతర కాంప్లెక్స్ ఎరువుల వాడకం నలభై పాయింట్ ఆరు తొమ్మిది లక్షల టన్నుల నుండి రెండు వేల పదహారు పదిహేడుకి వచ్చేటప్పటికి నూట అరవై ఏడు పాయింట్ మూడు ఐదు లక్షల టన్నులుగా పెరిగింది. ఈ మధ్య కాలంలో అంచనాల ప్రకారం ఇది రెండు వందల తొమ్మిది లక్షల టన్నులుగా పెరిగింది. మనం ఉపయోగించే ఎరువుల వాడకానికి తగ్గట్టుగా దిగుబడి ప్రతిస్పందన కనిపించడం లేదు. దిగుబడి ప్రతిస్పందన అంటే కిలో ఎరువు వాడినప్పుడు మనకి ఎన్ని కిలోల దిగుబడి వస్తుందనేది దిగుబడి ప్రతిస్పందన అంటాము. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో చూస్తే పదమూడు పాయింట్ నాలుగు కిలోలుగా ఉంది. అదే ఈ మధ్య కాలంలో ప్రతి ఎకరా రసాయన ఎరువుల వాడకానికి రెండు పాయింట్ రెండు కిలోల దిగుబడి మాత్రమే వస్తుంది. ఇకపోతే పోషక వినియోగ సామర్థ్యం అంటే మనం వాడే రసాయన ఎరువులు పంటకి ఎంత ఎక్కువగా వినియోగించబడుతున్నాయి అనే దాని గురించి మనం గమనించినట్లయితే నత్రజని వచ్చేటప్పటికి మనం వేసే ఎరువులో ముప్పై నుంచి యాభై శాతం మాత్రమే పంట తీసుకోగలుగుతుంది. అంటే మిగిలిన యాభై నుంచి డెబ్బై శాతం వృధాగా పోతోంది. అలా వృధాగా పోవడమే కాకుండా వాతావరణ కాలుష్యానికి కూడా కారణభూతమవుతుంది. అలానే మిగిలిన పోషకాలు చూసుకున్నట్లయితే భాస్వరం వచ్చి పదిహేను నుంచి ఇరవై శాతము, పొటాషియం వచ్చి డెబ్బై నుంచి ఎనభై శాతము, గంధకం వచ్చి ఎనిమిది నుంచి పది శాతము, సూక్ష్మ పోషకాలు వచ్చి ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే పంట తీసుకోగలుగుతుంది. మిగిలింది అంతా వృధాగా పోవడమును వాతావరణ కాలుష్యానికి కారణభూతమవుతున్నాయి. సో ఇవి ఈ వినియోగ సామర్థ్యం పెంచాలి అంటే మనం సమగ్ర పోషక యాజమాన్యాన్ని చేపట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. సమగ్ర పోషక యాజమాన్యం అంటే ఈ రసాయన ఎరువులతో పాటుగా పచ్చిరొట్ట ఎరువులు, సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు మరియు ఈ మధ్య కాలంలో మన రైతాంగం తగలబెడుతున్నటువంటి పంట అవశేషాలను కూడా మనం నేలకు చేర్చినట్లయితే, ఈ సమగ్రంగా పోషక యాజమాన్యం చేసినట్లయితే పోషక వినియోగ సామర్థ్యాన్ని మనం పొందగలుగుతాం. ఇప్పుడు మనం ఎరువులను ఎలా వాడాలనేది చూద్దాము. నత్రజని, భాస్వరం, పొటాషియం వీటిని ఆహార పంటలకు నాలుగు రెండు ఒకటి నిష్పత్తిలో వాడమంటాము. అంటే నలభై కేజీలు నత్రజని వాడితే ఇరవై కేజీలు భాస్వరము, పది కేజీలు పొటాషియం వాడమంటాం. కానీ ఈ నిష్పత్తిని రెండు నుంచి రెండున్నర రెట్లు అధికంగా మన రైతాంగం వేస్తున్నారు. అంటే ఏంటంటే భాస్వరం, పొటాషియం ఎరువుల కన్నా అత్యధికంగా నత్రజని ఎరువుల వాడకం, అంటే యూరియా కానీ కాంప్లెక్స్లో కానీ ఉన్న నత్రజని అధికంగా వేస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే వాటి మధ్య సంతులిత దెబ్బతింటుంది, అంటే ఏంటి బ్యాలెన్స్ తప్పుతుంది. దీనివల్ల దిగుబడి తగ్గుతుంది, అలానే నేల సారం కూడా తగ్గుతుంది. అవసరమైనంత మేరకే ఎరువులు వేయడం వల్ల మొక్కలు సమర్థవంతంగా ఈ పోషకాలను తీసుకోవడమే కాకుండా మనం ఖర్చులు తగ్గించుకోవచ్చు. పంటల పెరుగుదలకు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా చాలా అవసరం. ప్రధాన పోషకాలను మాత్రమే మన రైతు సోదరులు పంటకు అందించడం వలన సూక్ష్మ పోషక లోపాలు ప్రస్ఫుటమవుతున్నాయి. ఉదాహరణకు భాస్వరం ఎరువులు ఎక్కువ అంటే డిఏపి ఎక్కువ వేయడం వలన భాస్వరం ప్రేరిత జింక్ ధాతు లోపం అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వస్తుంది. అలానే దీనివల్ల ఏమవుతుంది, మన ఆహారంలో కూడా జింక్ లోపించడం వలన మనకి రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. ఆ విధంగానే ఈ మధ్య కాలంలో ఇనుప ధాతు లోపం బాగా కనిపిస్తుంది. మనం గమనించినట్లయితే నలభై తొమ్మిది శాతం నేలల్లో జింక్ ధాతు లోపము, పన్నెండు శాతం నేలల్లో ఇనుప ధాతు లోపము, అలానే బోరాన్ లోపం కూడా కనిపిస్తుంది. ఈ ఇనుప ధాతు లోపం ఉన్న నేలల్లో పండించిన పంటలను కనుక మనము తిన్నట్లయితే మనకు కూడా ఇనుప ధాతు లోపం వస్తుంది. దీర్ఘకాలంలో ఇలాగే కొనసాగితే సుమారుగా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల మంది ఎనీమియా వంటి వ్యాధుల బారిన పడతారని ప్రపంచ ఆరోగ్య సంస్థ నాలుగేళ్ల క్రితమే హెచ్చరించింది. మితిమీరిన రసాయన ఎరువుల వాడకం, ముఖ్యంగా నత్రజని, భాస్వరం అనేవి కాలుష్య కారకాలు అవుతున్నాయి. నీటిని, భూగర్భ జలాలను కలుషితం చేయడంలో ప్రధాన పాత్రని పోషిస్తున్నాయి. అంతేకాకుండా కేవలం రసాయన ఎరువులను వాడుతూ సేంద్రియ ఎరువుల్ని అంటే పచ్చిరొట్ట ఎరువులు కానీ, జీవన ఎరువులు కానీ, లేదంటే సేంద్రియ ఎరువులు కానీ, లేదంటే పంట వ్యర్థాలను నేలకి చేర్చడం కానీ ఇవన్నీ మర్చిపోయినప్పుడు నేలలో సేంద్రియ పదార్థాలు అంటే సేంద్రియ కర్బనం తగ్గిపోయి నేల చౌడు బారడమే కాకుండా సంపీడనం చెందుతుంది. మన రసాయనిక ఎరువుల్లో మొక్కకు అవసరమైన పోషకాలతో పాటు కొన్ని భారలోహాలు కూడా ఉంటాయి. అది ఆర్సెనిక్, కాడ్మియం, యురేనియం. ఈ నేలకు చేరిన భారలోహాలు మొక్కలు పీల్చుకుంటాయి. సో ఈ భారలోహాలు మనం తినే ఆహార పదార్థాలను కూడా కలుషితం చేస్తాయి. ఈ భారలోహాలు చాలా వరకు క్యాన్సర్ కారకాలు. వరిమాగానికి వేసిన నత్రజని ఎరువుల్లో కేవలం ఇరవై ఆరు శాతం మాత్రమే మొక్క సంగ్రహిస్తుంది. మిగిలిన నత్రజని ఎరువు వాయు రూపంలో మళ్ళా గాలిలో కలిసిపోతుంది. అమోనియా రూపం కావచ్చు, నైట్రస్ ఆక్సైడ్ కావచ్చు. ఈ మూడు రూపాల్లోనూ మనం వేసిన నత్రజని అంటే యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ సుమారుగా నలభై ఆరు నుంచి నలభై ఏడు శాతం గాలిలో కలిసిపోతున్నాయి. ఇకపోతే మిగిలిన ఎరువులో సుమారుగా ఇరవై నాలుగు శాతం నేలలో అవశేషం రూపంలో ఉంటుంది. అలానే నీటిలో కరిగిపోయి భూగర్భ జలాలను చేరే నత్రజని సుమారుగా రెండు పాయింట్ మూడు ఎనిమిది శాతం. అలానే నీటి వాలుతో నీటితో పాటుగా కరిగి వెళ్ళిపోయే నత్రజని ఒకటి పాయింట్ సున్నా ఐదు శాతం. మిగిలిన నత్రజని ఎరువులు వాయు కాలుష్యానికి, జల కాలుష్యానికి కారణభూతమవుతున్నాయి. అలానే నేలలో అవశేషంగా ఉన్న నత్రజని సూక్ష్మ జీవుల మీద తీవ్రమైన ప్రభావం చూపించడంతో నేల ఆరోగ్యం కూడా హాని కలుగుతుంది. మనం వాడే రసాయనిక ఎరువుల్లో ముఖ్యంగా నత్రజని నైట్రేట్ ఫామ్లో, భాస్వరం ఫాస్ఫేట్ ఫామ్లో కాలుష్యానికి కారణభూతాలు అవుతున్నాయి. ఇవి కనుక భూగర్భ జలాలను చేరినట్లయితే వాటిలో ఉన్న నాచు, ఈ నాచు అనేది కూడా మొక్కే కాబట్టి ఈ నాచు విపరీతంగా పెరుగుతుంది. నాచు నాచుతో పాటు మిగిలిన మొక్కలు విపరీతంగా పెరుగుతాయి. పెరగటం వల్ల ఏమవుతుందంటే ఆ పెరిగే క్రమంలో అవి నీరులో ఉన్న ఆక్సిజన్ మొత్తాన్ని సంగ్రహిస్తాయి. ఆ నీటి మీద ఈ నాచు బాగా వృద్ధి చెంది నీటి మీద పొరలాగా అభివృద్ధి చెందుతుంది. దాంతో ఏమవుతుంది, గాలిలో ఉన్న ఆక్సిజన్ నీటిలోకి రాలేదు. దాంతో ఆక్సిజన్ రహిత స్థితి ఆ నీళ్లలో మొదలవుతుంది. సో దీనివలన నేలలో పెరిగే జలచరాలు అంటే చేపలు మొదలైన జంతుజాలానికి చాలా ఇబ్బంది ఎదురవుతుంది. చివరిగా అవి నిర్జీవం కూడా అవుతాయి. ఇంతేకాకుండా ఈ నాచు ఇతర మొక్కలు అవి చనిపోయినప్పుడు అవి కొల్లడానికి కూడా ఆక్సిజన్ అవసరం అవుద్ది. నీటిలో ఉన్న ఆక్సిజన్ మొత్తాన్ని అవి సంగ్రహించటం వలన ఈ జలచరాలైన చేపలు మొదలైన ప్రాన్స్ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికి గురవుద్ది. ఇది మన ఆక్వారంగం మీద కూడా విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. రసాయన ఎరువులు వాడటం వల్ల నైట్రేట్, ఫాస్ఫేట్లు అధికంగా ఉండి భూగర్భ జలాన్ని కలుషితం చేసి నాచు ఇతర మొక్కలు వృద్ధి చెంది జలచరాలని నష్టపరిచే ఈ స్థితిని యూట్రోఫికేషన్ అంటాము. ఈ నీటిలో కరిగిన ఆక్సిజన్ అనేది నీటి నాణ్యతకి ఒక ఇండికేటర్ లాంటిది. ఈ ఆక్సిజన్ ఎనిమిది నుంచి తొమ్మిది పీపీఎం ఉన్నప్పుడే అందులో చేపల లాంటి జలచరాలు పెరగగలుగుతాయి. అదే ఆక్సిజన్ పీపీఎం తగ్గిందనుకోండి, దాన్ని చెడు నీళ్ళు అంటారు, వాటిలో జలచరాలు పెరగలేవు. మనం భూగర్భ జలాలని కలుషితం చేస్తూ మళ్ళీ ఆ భూగర్భ జలాల్ని మనం తీసుకుని ఉపయోగించుకున్నాం. దీనివలన అందులో ఉన్న జలచరాలే కాకుండా మనిషి ఆరోగ్యం కూడా ప్రమాదంలో పడుతోంది. అతిగా మనం వాడే రసాయన ఎరువుల వలన కర్బన ఉద్గారాలు వాతావరణంలో కలుస్తున్నాయి. కర్బన ఉద్గారాలంటే కేవలం కార్బన్ డైఆక్సైడే కాదు, కార్బన్ డైఆక్సైడ్తో పాటుగా నత్రజని, నైట్రస్ ఆక్సైడ్, మీథేన్ ఇలాంటి అన్ని వాయువులు కర్బన ఉద్గారాల కిందకే వస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి, ఉష్ణోగ్రతలు పెరగడం, దీన్ని గ్లోబల్ వార్మింగ్ అంటాము. సో ఈ వాతావరణంలో మార్పులకి ఇవన్నీ కూడా కారణభూతమవుతున్నాయి. మరి ఈ దుష్ప్రభావాలన్నింటినీ నియంత్రించాలంటే ప్రత్యామ్నాయ మార్గం ఏంటంటే భూసార పరీక్షల ఆధారంతో మనం ఎరువుల్ని వాడుకోవాలి. మన ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ప్రతి పంటకు రసాయనిక ఎరువుల వాడకం అనేది సిఫార్సు చేయడం జరిగింది. సో ఈ సిఫార్సులన్నీ కూడా భూసార మధ్యస్థంగా ఉన్న నేలలకు వర్తిస్తాయి. అలా కాకుండా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఉదాహరణకు ఒక నేలలో లభ్య నత్రజని ఎక్కువగా ఉంది, లేదంటే లభ్య భాస్వరం ఎక్కువగా ఉంది, లభ్య పొటాషియం ఎక్కువగా ఉంది. అలాంటి నేలలకి మనం యూనివర్సిటీ వాళ్ళు సిఫారసు చేసిన ఎరువుల మోతాదుకి ఒక ఇరవై ఐదు శాతం తగ్గించుకుని మనం వాడుకోవాలి. అలా కాకుండా ఏదైనా నేలలో భూసార పరీక్షా ఫలితాలు తక్కువగా వచ్చినాయి, లభ్య నత్రజని కానీ భాస్వరం కానీ పొటాషియం కానీ తక్కువగా ఉన్నప్పుడు మనం యూనివర్సిటీ వాళ్ళు సిఫారసు చేసిన ఎరువుల మోతాదుకి ఇరవై ఐదు శాతం అధికంగా వేయవలసి వస్తుంది. మన రాష్ట్రంలో నేలల్లో డెబ్బై నుంచి ఎనభై శాతం నత్రజని తక్కువగానే ఉంది, కానీ భాస్వరము, లభ్య భాస్వరము, లభ్య పొటాషియం అధికంగా ఉన్నాయి. కాబట్టి భాస్వరము, పొటాషియం ఎరువులను మనం తగ్గించుకుని వాడుకోవాల్సిన అవసరం ఉంది. మానవాళి ఆరోగ్యము, ఆహార భద్రత, పోషక భద్రత ఇలాంటి సుస్థిర లక్ష్యాలు సాధించాలంటే మనకి సారవంతమైన నేలలు చాలా అవసరం. సో దీనికోసం మనం సమగ్ర పోషక యాజమాన్యాన్ని చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధన్యవాదాలు.